హలో గైస్, ఎలా ఉన్నారు? నేను కేవలం డిజిటల్ ప్రొడక్ట్స్ ఆన్లైన్లో అమ్మి చూడండి 5,92,460 రూపాయలు అనేది ఎర్న్ చేయడం అయితే జరిగింది. గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you. ఎందుకంటే నేను ఫ్రీలాన్సింగ్ కోర్స్ అని ఆల్మోస్ట్ ఒక గంట వీడియో అనేది మన యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఫ్రీగా. అయితే దీనికి ఇచ్చే రెస్పాన్స్ అంటే మరీ 10,000 5,000 ఏమి ఇవ్వలేదు, కానీ 1100 వ్యూస్ అంటే చాలా బాగానే అనిపించింది. ఎందుకంటే నాకు ఒక 10, 20, 30 వ్యూస్ తప్ప ఎక్కువ ఏం రాదు. ఎందుకంటే ఇది బేసిక్గా ఈ ఛానల్ వదిలేసి నేను చాలా డేస్ అంటే చాలా డేస్ అయిపోతుంది, డేస్ కాదు ఇయర్స్ అయిపోతుంది. అయినా సరే దీనికి రెస్పాండ్ ఇచ్చారు కాబట్టి మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను అందరికీ కూడా. అయితే నెక్స్ట్ మనము స్టార్ట్ చేసిన డే వన్ నుండి, పోనీ డే వన్ కాకపోయినా కనీసము ఫస్ట్ వీక్ నుండి మనం ఇన్కమ్ అనేది సంపాదించవచ్చు. డిజిటల్ ప్రొడక్ట్స్ అంటే మాత్రం అత్యద్భుతమైన విషయము. మీరు ఎంతమంది డ్రాప్ షిప్పింగ్ వినే ఉంటారు, అందులో చాలా అంటే చాలా రిస్క్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఈ డిజిటల్ ప్రొడక్ట్స్ అమ్మితే మాత్రం మనము చాలా ఈజీగా ప్రాఫిట్ అనేది చాలా హై రేంజ్లో ఉంటాయి అన్నమాట. ఏంటి సార్ డిజిటల్ ప్రొడక్ట్స్ అమ్మి అంటే, డిజిటల్ ప్రొడక్ట్స్ అంటే నేను అడిగాను ఆన్లైన్ కోర్సెస్ కానీ, మినీ కోర్సెస్, ఈ లెర్నింగ్ ప్రొడక్ట్స్ కానీ, అంటే డిజిటల్ మార్కెటింగ్ కోర్సెస్ ఏవో ట్రైనింగ్స్ రిలేటెడ్గా కానీ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఈ బుక్స్ కానీ చిన్న చిన్న గైడ్స్ కూడా మనం తయారు చేయొచ్చు. ఓకే, అయితే నేను స్టెప్ బై స్టెప్ వివరంగా నేను మీకు ఇది ఫ్రీగా నేను తెలియజేయాలని అనుకుంటున్నాను. ఈ వీడియో స్టిల్ ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఈ బుక్స్ అంతేకాదు Templates మనం అమ్మచ్చు. అంటే డిజిటల్, మీకు ఒక డౌట్ ఉంటుంది కదా సార్, డిజిటల్ ప్రొడక్ట్ అంటే ఏంటి అనేది నేను చెప్తున్నాను. కోర్సెస్ అయినా సరే digital products and e learning products ఏవి రిలేటెడ్గా ఉంటాయి అవన్నీ కూడా మనం ఈ డిజిటల్ ప్రొడక్ట్స్లోకి వస్తాయి. అలానే ఈ బుక్స్ కూడా, అలానే గైడ్స్ కూడా, అలానే Templates, రిసోర్సెస్, ఆడియో ప్రొడక్ట్ అంటే meditation musics, background packs, voice over packs, podcast episodes, అలానే వీడియో ప్రోడక్ట్ రిలేటెడ్గా అంటే stock footages, video editing presets అని లట్స్ కొన్ని ఉంటాయి, tutorial videos, intro and outro animation packs online అమ్మడం కానీ ఎంతో తెలుసా, 50 రూపాయలు, 100 రూపాయలు, 200, 300 రూపాయలకి మనం అమ్మచ్చు. నేను 600 రూపాయల ప్రోడక్ట్ కూడా అమ్మాను. అలానే సాఫ్ట్వేర్స్, యాప్స్. ఓకే, ఇంకో విషయం, ఈ చాట్ జీపీటీ ఏదైతే ఉందో ఇలాంటి టూల్స్ కూడా మనం ఆన్లైన్లో అమ్మచ్చు. క్యాన్వా చాలామంది అమ్ముతున్నారు కదా, క్యాన్వా కూడా మనం ఆన్లైన్లో అమ్మచ్చు. ఓకే, అవి ఎలా ఏంటి అనేది వివరంగా అన్నీ కూడా మీకు చెప్తాను. మనం ఏ ఏ టూల్స్ అన్నీ కూడా, ఏ టూల్సే కాదు, ఏ టూల్స్ కానీ క్యాన్వా, ఇప్పుడు క్యాన్వా కొనాలంటే 4000, 5000, బట్ మీరు తక్కువ రేటుకే మీరు అమ్ముకోవచ్చు. అలానే చూడండి సాఫ్ట్వేర్స్, అవే సాఫ్ట్వేర్స్ కానీ యాప్స్ కానీ టూల్స్ కానీ, SEO tools, content creation, Google extension రిలేటెడ్గా, మొబైల్ యాప్స్ రిలేటెడ్గా, ఓకే, ఇవన్నీ కూడా మెంబర్షిప్స్ కానీ, సబ్స్క్రిప్షన్ కానీ, డిజిటల్ ఆర్ట్స్ కానీ, బిజినెస్ టూల్స్ కానీ, ప్రింటబుల్ ప్రొడక్ట్స్ కానీ, ఓకే, డేటా రీసెర్చ్ రిపోర్ట్స్ కానీ, ఇవన్నీ కూడా మనము ఆన్లైన్లో ఈజీగా అమ్మచ్చు అనమాట. ఓకే, అండ్ నేను కూడా ఏ టూల్స్ ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు క్యాన్వా ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్గా క్యాన్వా ఉంది, ఇది కొనాలంటే ఆల్మోస్ట్ కొంతమంది 400కి, 300కి, 200 రూపాయలకి అందరూ అమ్ముతున్నారు. కానీ ఇదే మనము 100 రూపాయలకి అమ్మితే, ఓకే, 199 రూపాయలకి అమ్మితే, ఓకేనా? అయితే మీలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అంటే కొంతమందికి తెలుసు అని వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఎవరైతే అసలు నాలెడ్జ్ లేని వాళ్ళకి మనం డిజిటల్ ప్రోడక్ట్ అంటే ల్యాండింగ్ పేజ్ ఇవన్నీ కూడా ఉండాలని చాలామంది అనుకుంటారు, అంటే వర్డ్ ప్రెస్ అనమాట. ఓకే, అయితే చాలామంది స్టార్టింగ్ స్టేజ్లో డబ్బులు ఎక్కువ పెట్టేస్తారనమాట. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ల్యాండింగ్ పేజ్ అనేది నాది ఉంది. ఈ ల్యాండింగ్ పేజ్ క్రియేట్ చేయడానికి ఒక ప్రోడక్ట్, ఇప్పుడు ఏదైనా ఒక క్యాన్వా అన్న తీసుకున్నాము, లేకపోతే ఏదైనా ఒక డిజిటల్ ఈ బుక్ తీసుకున్నాము, వెయిట్ లాస్ ఎలా అవ్వాలో తగ్గలని ఒక ఈ బుక్ రాసాము అనుకోండి. ఓకే, ఈ బుక్ అనేది మనం అమ్మాలంటే ల్యాండింగ్ పేజ్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. అయితే ల్యాండింగ్ పేజ్ ఉంటేనే అమ్మగలం అనుకోవడం అనేది రాంగ్ థింగ్, తెలుసా మీకు ఆ విషయము? ఇది చూడండి, ఇలాగ మనము మంచిగా ఫోకస్డ్గా చాలా అందంగా యానిమేటెడ్గా మోడర్న్ లుక్తో మనము ఇలాంటి ల్యాండింగ్ పేజ్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఇది చెయ్యాలంటే దీనికి హోస్టింగ్ అండ్ డొమైన్ ఉండాలి. స్టార్టింగ్ స్టేజ్లో డొమైన్ హోస్టింగ్ కొనడం అనేది ఎంత తెలుసా, 7,000, 8,000, 10,000 రూపాయలు అనేది అందరికీ అయిపోతుంది. అర్థమవుతుందా? ఇది అయిపోతుంది. కానీ ఎలాంటి డబ్బులు పే చేయకుండా మనము ఒక ప్లాట్ఫామ్లో మనం క్రియేట్ చేసుకోవచ్చు. అదేంటో తెలుసా? దాని పేరే వచ్చేసరికి సూపర్ ప్రొఫైల్. ఇందులో ఆటో డిఎం కూడా ఉంది. చాలామంది ఇన్స్టాగ్రామ్ యూజ్ చేసిన వాళ్ళకి, కంటెంట్ క్రియేషన్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. త్రూ దాని ద్వారా మీరు కానీ చూసుకున్నట్లయితే, నేను ఏదైతే ఇప్పుడు ఇది నేను ఫ్రీగా ఇవ్వాలని అనుకున్నాను, ఒక సిరీస్ లాగా చేయాలనుకుంటున్నాను. డిజిటల్ ప్రొడక్ట్స్ ఎలా అమ్మాలి, Courses అయినా సరే లేకపోయినా టూల్స్ ఎలా అమ్మాలి, క్యాన్వా టూల్స్ ఎలా అమ్మాలి, అండ్ చాట్జీపీటీ టూల్స్ కూడా ఎలా మనం ఆన్లైన్లో అమ్ముకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా నేను ఇందులో మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. చాలామంది క్రియేటర్స్ ఇది యూజ్ చేస్తారు. అసలు ఇంటర్నేషనల్లో అండ్ నేషనల్లో అయితే హిందీ వాళ్ళు అయితే ఈ సూపర్ ప్రొఫైల్ డిజిటల్ ప్రొడక్ట్ అనగానే super profile, super profile, super profile అంతే. ఓకే, కొంతమంది డబ్బులు ఎక్కువ ఉంటే పర్వాలేదండి. ఓకే, డబ్బులు ఎక్కువ ఉంటే మాత్రం పర్వాలేదు, మీరు ఏదైనా యూజ్ చేసుకో. వర్డ్ ప్రెస్లో మీరు ఒక 10,000 15,000 రూపాయలు హ్యాపీగా పెట్టాలనుకున్నా, లేకపోతే 7,000 రూపాయలు పెట్టాలనుకున్నా కూడా మీరు డొమైన్ హోస్టింగ్ తీసుకోవచ్చు. అది పూర్తిగా మీ ఇష్టమే, నేను దానికి అడ్డు చెప్పను. కానీ స్టార్టింగ్ స్టేజ్లో కొంతమంది డబ్బులు పెట్టలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ సూపర్ ప్రొఫైల్ అనేది బెనిఫిట్ అనమాట. అయితే త్రూ నేను డిస్క్రిప్షన్లో లింక్ మాత్రం ఇచ్చాను, దాని ద్వారా వెళ్ళినట్లయితే కొంత ఏదైతే ఉందో రెవెన్యూ కూడా నాకు షేర్ అవుతుంది. రెవెన్యూ అంటే మీరు ఏదైతే 1,00,000 రూపాయలు సంపాదిస్తే అందులో కొంత డబ్బులు వచ్చేది. అండ్ మీరు ఏదైతే ఉందో దీన్ని యూజ్ చేసినట్లయితే మీకే అర్థమైపోతుందిలేండి. అండ్ నాకు తెలిసి ఒక 19 రూపాయలు ఇలా వస్తుంది, 19 18 రూపాయలు వస్తుంది అంతే. ఓకే, అర్థమైందా? అండ్ ఇది నేను చెప్పాల్సింది. అంటే మీరు స్టార్టింగ్లో 10,000 రూపాయలు పెట్టడం ఈజీయా? ఓకే, లేదు డొమైన్ హోస్టింగ్ కొనటం సరే మేము చేసుకోగలమంటే అది మెసేజ్ చేయండి, నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. లేదు సూపర్ ప్రొఫైల్ అనుకుంటే మాత్రం సూపర్ ప్రొఫైల్లో నేను ఇస్తాను, అది మీరు చేయండి. నేను కంప్లీట్గా ఈ సిరీస్లోని ఎలా చేయాలి, డిజిటల్ ప్రొడక్ట్స్ ఎలా అమ్మాలి, ఫేస్బుక్ యాడ్స్ ఎలా క్రియేట్ చేయాలి, కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా నేను మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈ సిరీస్ ఎవరు మిస్ అవ్వద్దు. ఇది కావాలంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
కామెంట్ కూడా చేయండి. మీ నుండి సపోర్ట్ లేకపోయినట్లయితే, ఇప్పుడు ఒక కోర్స్ చేశాను, ఏదో నాకు ఇచ్చారు, ఎంతో కొంత ఇచ్చారు, 79 78 అనుకోండి, ఒక లైక్ నాకు తీసిస్తే మీరు ఇచ్చారు, నాకు చాలా హ్యాపీయే. ఓకే, అండ్ అలానే డిజిటల్ ప్రొడక్ట్ రిలేటెడ్గా కూడా మీరు నాకు సపోర్ట్ ఇస్తాను కదా చేయగలను. ఎవరు చూడకపోతే ఎందుకు చేసి, ఇది నేను 10,000 రూపాయలకి అమ్ముకోవచ్చు, 5,000 రూపాయలకి అమ్ముకోవచ్చు, పోనీ 1,000 రూపాయలు 2,000 రూపాయలు కూడా నేను అమ్ముకోవచ్చు. కానీ నేను మీకు ఎందుకు ఫ్రీగా ఇస్తున్నాను అంటే అర్థం చేసుకోండి, మీ నుండి నాకు సపోర్ట్ వస్తేనే నేను మీకు ఇది వివరంగా చెప్పగలుగుతాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో ముందు మీరు ఈ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోండి. జస్ట్ ఏం లేదు, ఒక లింక్ ఇస్తాను, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్ట్ ఫర్ ఫ్రీ పైన క్లిక్ చేయండి, మీకు ఆటోమేటిక్గా ఇది ఎలా రాదు, మీకు కొన్ని క్వశ్చన్లు అడుగుతుంది అది ఓకే. అండ్ నెక్స్ట్ పోనీ మీకు ఒకవేళ అవ్వకపోతే, అవగాహన లేకపోతే వెయిట్ చేయండి, నా లింక్ పైన కామెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. లేకపోతే నేను నెక్స్ట్ వీడియోస్లో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, దాంట్లో ఏమేమి ఉంటాయి కంప్లీట్గా అన్నీ కూడా మీకు పూర్తి వివరంగా చెప్తాను అనమాట. ఫేస్బుక్ యాడ్స్ ఎలా క్రియేట్ చేయాలనేది కూడా చెప్తా. ఇది 2,000 రూపాయలకి 3,000 రూపాయలకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది అమ్మచ్చు, కానీ నేను మీకు ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నాను అనమాట. సరేనా? అండ్ అందరికీ కూడా ఆల్ the best అండి. నెక్స్ట్ క్లాస్ వరకు వెయిట్ చేయండి, మీ నుండి సపోర్ట్ వస్తేనే నేను నెక్స్ట్ ఫర్దర్ క్లాసులు అనేది చేస్తాను. ఓకే, thank you, జై హింద్.